అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం వేంపాడు గ్రామంలో నక్కపల్లి మండల పార్టీ తెలుగుదేశం అధ్యక్షులు కొప్పిశెట్టి వెంకటేష్ ఆధ్వర్యంలో మంగళవారం ఇంటిగ్రేటెడ్ శిక్షణ క్లస్టర్ సమావేశం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజాపేట బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వెంకటేష్ మాట్లాడుతూ గత తెలుగుదేశం ప్రభుత్వంలో అప్పటి ఎమ్మెల్యే వంగలపూడి అనిత నియోజకవర్గంలో ఉన్న నిరుద్యోగులు అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఏపీఐఐసీ ద్వారా 5,000 ఎకరాల భూమిని యువత భవిష్యత్తు కోసం రైతులతో ఒప్పందం కుదుర్చుకుని ఒక ఎకరానికి 18 లక్షల రూపాయలు భూమిలో సాగు చేసే పంటకివ్వడంతో పాటు చెట్లు కూడా నష్టపరిహారం ఇచ్చామని చెప్పిన మాట ప్రకారం సాగుదారులకు 18 లక్షల రూపాయలు చెక్కులను అందించామని అన్నారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం భూమి సాగుదారులకు ఒక రూపాయి కూడా ఇవ్వకుండా ఆ భూముల్లో కంపెనీలు పెట్టడానికి ఎక్కడ అమరావతిలో ఉండి బటన్ నొక్కే విధంగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారని వివరించారు. తెలుగుదేశం, జనసేన పార్టీ వచ్చే కంపెనీలకు వ్యతిరేకం కాదని, మందుల కంపెనీలు పెట్టవద్దని, ఇతర వేరే కంపెనీలు వచ్చే విధంగా స్థానికులకే 75% ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, అలాగే భూములు ఇచ్చిన రైతులకు న్యాయం చేసి శంకుస్థాపన కార్యక్రమాలు నిర్వహించాలని, లేదంటే తెలుగుదేశం, జనసేన ఆపే విధంగా పోరాటం చేస్తామని వెంకటేష్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తుమ్మల వెంకటరమణ, వెలగా శ్రీను, కొంతం రమణ తదితరులు పాల్గొన్నారు.
ఒక కలెక్టర్తో మీటింగ్ పెట్టి ఇక్కడ కంపెనీలు అయిపోతున్నాయని చెప్పడం జరిగింది. అనేక సార్లు కూడా మేము కలెక్టర్ గారికి కానీ, మరి ఇక్కడికి వచ్చిన జాయింట్ కలెక్టర్ గారికి కానీ, మరి అందరికీ కూడా ఎంఆర్ఓ గారికి కానీ చాలా మందికి చెప్పాం. ఏమనంటే మరి మీరు కంపెనీలు పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు, ఇక్కడ విషపూరితమైన కంపెనీలు పెట్టకండి, కంపెనీలు పెట్టుకుంటే ప్రజలకు ఉపయోగపడే కంపెనీలు పెట్టండి, ఆ కంపెనీలకి సరిపడా భూములు ఇచ్చిన రైతులకి సాగు డబ్బులు కానీ, మరి R&R package కానీ, మరి భూమి మరి ఊరు తరలించినప్పుడు వాళ్ళకి మరి సరైన డబ్బులు కానీ ఇవ్వాలని చెప్పి చెప్పడం డిమాండ్ చేయడం జరిగింది. మరి ఈ సందర్భంలో రేపు 2వ తారీఖుని ఈ 4 సంవత్సరాలు 9 నెలల కాలంలో ఏనాడు ఇక్కడ కంపెనీలు పెట్టాలి, నిరుద్యోగ సమస్య తీర్చాలి అన్న ఆలోచన లేకుండా ఈ వేళకి ఒక ఆలోచన కూడా లేకుండా రేపు ఫిబ్రవరి 2వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కంపెనీలకి ఎక్కడో అమరావతి నుంచి మరి బటన్ నొక్కుదామని ప్రయత్నం చేస్తున్నారు. మేము మళ్ళీ చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ కానీ, ఇక్కడ ప్రజలు కానీ, రైతాంగం కానీ, జనసేన పార్టీ కానీ కంపెనీలకి వ్యతిరేకం మాత్రం కాదు. కాకపోతే ఎక్కడైతే ఎవరి భూములు అయితే తీసుకున్నారో వాళ్ళకి న్యాయం చేయాలి. ఎవరైతే ఆ కంపెనీల ద్వారా నష్టపోతున్నారో, ఏ గ్రామాలు అయితే పోతున్నాయో వాళ్ళందరికీ కూడా సరైన న్యాయం చేసిన తర్వాత కంపెనీలు పెట్టమని చెప్తున్నాం. రేపు ఇదే కార్యక్రమాన్ని 2వ తారీఖున చేయడం నిజమైతే తెలుగుదేశం పార్టీ అనితగారి ఆధ్వర్యంలో దాన్ని అడ్డుకోవడం జరుగుతుంది. రైతులకు న్యాయం జరిగే వరకు కూడా సరైన కంపెనీలు ఏ కంపెనీ పెడతారో తెలియాల్సిన అవసరం ఉంది. అలాగే కంపెనీలకు న్యాయం జరిగే వరకు, సారీ, ప్రజలకు న్యాయం జరిగే వరకు కూడా, రైతులకు న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాటాన్ని ఉధృతం చేస్తాం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వరకు తెలుగుదేశం పార్టీ జిరాయితీలకి చాలామంది డబ్బులు ఇవ్వడం జరిగింది. మరి రేపొద్దున్న మళ్ళీ మేము డబ్బులు ఇచ్చి మేమే కంపెనీలు స్టార్ట్ చేస్తాం. మరి అప్పటి వరకు కూడా మీరు స్టార్ట్ చేయడానికి అవసరం మరి ఇబ్బంది పడతారు. డెఫినెట్గా వాళ్ళకి న్యాయం చేస్తే మీరు కంపెనీ పెట్టడానికి మేము ఎట్టి పరిస్థితుల్లో సిద్ధంగా ఉన్నాం తెలియజేసుకుంటూ మరి అధికారులు ఆలోచించాలి. ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకు న్యాయం జరిగే వరకు కూడా మేము ఈ కంపెనీని అడ్డుకుంటామని చెప్పి తెలియజేస్తాం.